Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ బంగాళదుంపలు ఫ్రై అండి. అది ఎలా అంటే పచ్చిమిరకాయలతో పేస్ట్ చేసి ఉడకేసి ఫ్రై చేస్తారు కదా, అలా చేస్తాను నేను. మీరు ఆ కర్రీని ఏమంటారో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కుందాము బంగాళదుంపల్ని. మట్టి లేకుండా వాటర్లో క్లీన్గా కడుక్కోండి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాము. ఒక అర టీ స్పూన్ కల్లుప్పు వేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందామండి. మనకి పది ఇరవై నిమిషాలు పట్టిద్ది ఉడికేసరికి. తొడాలు తీసుకొని ఇలాగా రెండు సగాలు చేసుకొని దీంట్లో వేసుకోవాలి మిక్సీ జార్లో. రోట్లో అయినా దంచుకోండి మీకు రోలు ఉంటే. మిక్సీలో అయినా కొద్దిగా పచ్చ పచ్చగా చేసుకోండి. ఎక్కువ మెత్తంగా గ్రైండ్ చేసుకుంటే అసలు బాగోదు తినటానికి కూడా. ఇప్పుడు ఉల్లిపాయ కోసుకున్నాము. దీంట్లోనే అల్లము, చిన్నులపాయ, కొబ్బరి వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ అన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అలాగే ఏ తిరమాత వేసుకున్నప్పుడు వేపుకోవచ్చు అలాగా. లేకపోతే దీంట్లో ఎట్నే డైరెక్ట్గా వేసేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. చూడండి, అది ఒక ఉల్లిపాయ వేసాను. ఒక ఉల్లిపాయ తిరగమాత ఉంచుకొని రెండు ఉల్లిపాయలు వేసేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇది కొద్ది పచ్చ పచ్చగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇదిగోండి పచ్చ పచ్చగా ఎట్టా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తంగా చేసుకుంటే అస్సలు బాగోదండి. నేను ఎప్పుడు ఎట్నే చేస్తా, కొద్ది పచ్చ పచ్చగా. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనకి చూద్దాం ఉడికినాయో లేదో. ఇదిగో చూడండి, ఎట్టా దిగబడిపోయినాయి అంటే ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళు వంచేసుకుందాము. చూడండి, ఇలాగా వంచేసుకొని సపరేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు బంగాళదుంప తోలు తీసుకుందామండి. చూడండి, మనకి చల్లారిపోయినాయి కాబట్టి తీసి ఒక బౌల్లోకి వేసేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఈ విధంగా తోలు తీసి ఒక గిన్నెలోకి వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈ బంగాళదుంపలు మ్యాష్ అయినా చేసుకోవచ్చు, ముక్కలు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు.
మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి, కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు తిరగమాత వేసుకుందాము. ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము, బాండీ పెట్టుకున్నాము. ఇప్పుడు రెండు గంటలు ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ కాగేలోపు మనం ఉల్లిపాయ కట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ కూడా కాగింది కదా, ఉల్లిపాయ వేసేసుకున్నాము. ఓ స్పూన్ తిరగమాత గింజలు, ఇప్పుడు రెండు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం బాగా. వేసుకున్నాం. శుభ్రంగా కడిగి పెట్టుకొని కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయ, ఎండుమిర్చి తిరగమాత వేగేదా వేపుకోవాలండి. ఎక్కువ ఏగవసరం లేదు, లైట్గా వేగితే సరిపోద్ది. కరివేపాకు వేగిందంటే మనకి రెడీ అయిపోతుంది. అండి కరివేపాకు కూడా బాగా వేగిపోయింది మనకి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకున్నాము. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందామండి బాగా. పచ్చిమిర్చి పేస్ట్ పచ్చి వాసన పోయేలాగా వేపుకోవాలి మనం. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర టీ స్పూన్ వేస్తున్నాము. ఆ పచ్చిమిర్చి పేస్ట్లోనే వేసేస్తే ఫాస్ట్గా వేగిపోతాయి. ఇప్పుడు కొబ్బరి పొడి కొబ్బరి పొడి కూడా వేసాం కదా, బాగా వేపుకుందాం ఒకసారి. ఇప్పుడు చూడండి కొద్దిగా వేగినాయి కదా అల్లం పేస్టు పచ్చిమిర్చి పేస్టు. దీంట్లో ఇప్పుడు ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకుందామండి. మనం ఆల్రెడీ బంగాళదుంపలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. కొద్దిగా పసుపు. ఇప్పుడు చూడండి వేగిపోయింది కదా. ఇప్పుడు బంగాళదుంప కూడా వేసుకున్నాము. కట్ చేసుకున్న బంగాళదుంప ఒకసారి బాగా కలుపుకున్నాము. ఈ మసాలా బంగాళదుంప పట్టేదా కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి బాగా కలుపుకున్నాం కదా. ఒక సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గనిచ్చేసుకుందాం ప్లేట్ పెట్టి. ఇప్పుడు ప్లేట్ తీసి ఒకసారి కలుపుకుందాము.
చూడండి, మనకి బంగాళదుంపలకు కూడా బాగా పట్టింది మసాలా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. అసలు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, నచ్చితే కామెంట్ పెట్టండి. ఇప్పుడు దానిపైన లైట్గా కొత్తిమీర. ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.